నేను వీడియో తీసుకుని వస్తున్నాడు.
అవులక్క ఏంటి ఫంక్షన్ చేస్తున్నావు?
మా ఏమో టీ తాగాలన్నా రావట్లేదు.
ఆ?
ఫంక్షనా?
ఆ, అదే చింతలకి శ్రీమంతం ఇవాళ.
ఆహా, శ్రీమంతం. బాగున్నారా?
అమ్మో, మేము అన్ని ఎన్ని ఫంక్షన్లో
శ్రీమంతం ఇవాళ. ఇప్పుడే అందరు భోజనాలు చేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు చుట్టాలందరూ.
పోన్లే. వచ్చానా?
మొత్తం తీసుకో. ఇది ఈరోజు మా చింతలిది చింతలిది శ్రీమంతం జరిగింది ఇవాళ.
నేను తెలివిగా నాకు
ఏంటంట? అరే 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 ఫ్రెండ్స్, ఎట్లాగో జనం ఎక్కువైతే నాకు ఇక్కడే చోటిస్తారు.
రోడ్ ఉంది అక్కడ.
అమ్మయ్యా,
అయితే స్లీప్ వేస్తా.
ఇక నాకు ఎప్పుడు వచ్చినా కుర్చీ ఇదే. ఇక విజయవాడ రాగానే అలా ఎవరు వచ్చినా ముందు వేసి వేయాలా?
ఉమ్.
ఆ? ఆ, కొట్టుకుంది.
పేరు గుర్తుంది
ఆ.
అమ్లక్కే నువ్వు ఆహా
ఎప్పుడు వచ్చినా అంతే, నీకు అక్కడే ఇంకా ఆ మూల నీ ప్లేస్ ఏంటది
ఏం చేయాలి మరి? మరి జనం ఎక్కువ ఉన్నారు.
కాదు, నువ్వు రాగానే ఆశ్చర్యపోతావు అని చెప్పేసి అని అక్కడి నుంచి వీడియో తీసుకుని రమ్మన్నారే.
అక్కడే.
అమ్లక్కే ఫీలింగ్స్ ఒకసారి తీరా, ఆశ్చర్యపోయింది అని.
ఆహా, మే మీరమ్మ గారు అంటుంది వాళ్ళు వస్తున్నారమ్మ వస్తున్నారంటే ఎవరా ఎవరా అనుకో నేను అనుకుంటున్నా, గబగబా లేసి వచ్చిన. అందుకే నేను తింటారా సలివిడి కాదు, అది మీరమ్మ గారు చేసింది.
అయ్యో ఆ.
మొన్న మన పిల్లని తీసుకుని వెళ్ళినప్పుడు పెట్టి చేశారు. అది
వెళ్ళలేదు ఇవాళ.
ఏదో చెప్పలే.
ఇది వేరు వేరు
రోజు వెళ్ళాడు కాలేజీ అన్నాడు.
ట్వంటీ చిన్న బాబాయ్ అసలు ఏంటిది అసలు ఇది?
కాలేజీ ఏం మరి సగం చూసుకో చూడు.
రాగానే అమ్లక్క రాగానే అమ్లక్క అయితే నాకు సలుడు పెట్టింది.
సూపర్గా ఉంటుంది.
మా ఆయనకే మట్టుపండు ఇచ్చింది.
ఎట్టుంది?
బాబాయ్ ఏమో చిన్న కూతురు బతిలాడుతున్నాడు. చిన్న కూతురు ఏమో ఇక్కడే ఉండిద్ది ఇరవై నాలుగు గంటలు. పెద్ద కూతురు ఏమో హైదరాబాద్ నుంచి వస్తే పెద్ద కూతురు వదిలేశాడు. చిన్న కూతుర్ని బిస్కెట్ తినమని బతిలాడుతున్నాడు.
కాదు, అది కాదు, చూడు ఎలా ఎత్తున్నాడు.
నేను హట్ అయ్యాను. బొంగమూతి పెట్టుకున్నా మీరు చూడలేరు నా మొహం.
శ్రీమంతపు చలివిడి, చల్లని శ్రీమంతపు చలివిడి.
ఎక్కడ పెట్టావు అసలు?
ఇదిగో ఇదిగో. ఉమ్.
చూడు, ఇదేమో
లైట్గా ఉంది డ్రెస్.
ఇదేమో నిక్కర.
రాత్రి ఫంక్షన్కి వెళ్దామని మా అక్కాయి ఏరి కోరి డ్రెస్ తీసుకుందా. చూపించు నాన్న, వాయిస్ చాలు నాది నాన్న, అది చూపించు.
బుడ్డ పిల్లకే డ్రెస్ తీసుకుంది. చూడు, డ్రెస్ తీసుకుంది, డ్రెస్ తీసుకుంది.
ఇప్పుడు
కానీ నేను నా వెళ్ళే టయానికి హెల్త్ బాగాలేదంట, రాలేదు.
హెల్త్ ఈయనకి బాగా, నాకు బాగానే ఉంది.
ఆహా, బాబాయ్ బాగాలేదా?
నన్ను తీసుకెళ్లే వాళ్ళు రాక నేను ఉండిపోయా నేను.
అది సంగతి, అలా జరిగిపోయింది. మేనమామ గారు మీరు కూర్చోండి వచ్చి, మా మేనమామ గారు నుంచొని చూస్తున్నాడు ఏంటో.
పాలు ప్యాకెట్.
పాలు ఉన్నాయి,
బాబాయ్ ఇప్పుడు ఏమొద్దు బాబాయ్.
ఉన్నాయా?
పాలు ఉన్నాయి పెడతాను.
ఏమొద్దు, కాసేపు మంచినీళ్ళు ఇచ్చావు చాలు.
ఈయన వెళ్ళిపోతున్నాడు హాస్పిటల్కి వెళ్దామని.
ఎవరు?
బజ్జీలు
ఏంటి బజ్జీలా లేకపోతే ఏంటి బోండాలా? ఎంతలా ఉన్నాయి మాయా?
ఏమో మరేంటి ఎంత ఎంత ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, బెజవాడ మిరపకాయ బజ్జీలు.
వేడిగా.
విజయవాడ నుంచి
ఆ వేడి వేడి బజ్జీలు, వేడి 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 విత్ ఉల్లిపాయ.
హుహుహు. హ్మ్.
ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు చూసారా ఎంతలా ఉందో?
ఆరు గంటల కాడ నుంచి ఫోన్ చేసేవాళ్ళు లేరు. నేను ఏమన్నా అంటే
ఇదిగో మిరపకాయ బజ్జీ.
ఏదైనా పేపర్ ప్లేట్స్ తేనా ప్లేటు
ప్రార్థన ఉంటుంది, నాకు ప్రార్థన ఐదు
ఇక
అలాగే పట్టు.
అంటున్నా, ఐదు గంటల.
అలా అంటావా? అయ్యో చూడు, ఉల్లిపాయలు బెజ్జం పెట్టి బజ్జీలు అందులో దోస్తుంది చూడు.
ఆహా! ఓకే.
అక్కడ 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 అయ్యో
ఓకే. అదే అర్థమైంది. అర్థమైంది. బజ్జీలో ఉల్లిపాయలు పెట్టుకొని తింటున్నారు.
బొప్పాస్కాయలు ఇవి
మాయా ఇప్పుడే వద్దులే ఉన్నాయి.
టెక్నిక్.
గడ్డి
బాబాయ్ మాత్రం చిన్నపిల్లలకి మ్యాథ్ తీసుకొచ్చి పెడతాడు చూడు, అలా తీసుకొచ్చి పెడుతున్నారు బాబాయి.
ఫస్ట్ బిస్కెట్లు, చాక్లెట్లు,
ఆ!
అవి కూడా
ఆ!
అవి కూడా పెట్టాడు రాగానే.
అరటికాయలు.
పక్కనున్న మమ్మల్ని వదిలేసాడు. అమ్ములుని పట్టుకుని ఓకే బతులాడుతూనే ఉన్నాడు. ఒక్క బిస్కెట్ తిను.
ఇప్పుడు అమ్ములు ముందే పెట్టాడు అవి కూడా తెచ్చి.
ఆ! అయి కూడా తీసుకొచ్చి అమ్ములు ముందే పెట్టాడు.
నువ్వు తింటావని నీకే పెట్టాడు.
బొప్పాస్కాయలు.
మాయా తిను.
అంతేలే బాబాయ్, ఎంతైనా నీకు అమ్ములు మీదే ఉండిద్ది బాబాయ్, నాకు తెలుసు బాబాయ్. నేను అన్నానని ఇప్పుడు తీసుకొచ్చి నాకు ఇస్తున్నావులే కానీ ఏం వద్దులే బాబాయ్, అమ్ములకే తినిపించు. ఆ, వద్దొద్దు వద్దు, నాకైతే పడదు అసలు.
నువ్వు బాధపడుతున్నావు అందుకే పాప పెట్టరా చూడు.
కొద్దిగా కొద్ది కొరుకు.
లేదు బాబాయ్, నేను తిన్నా అసలు. అమ్ములు అడిగి కావాలంటే నేను ఊరికే అన్నా సరదాకి. అమ్ములు వదిలేసి వెళ్ళిపోయిందా?
పై తొక్క తినేసిందా?
అదే ఎవరన్నా దాంతో కూడా కలిపి తింటారు.
ఏ ఏ నీ టాబ్లెట్
పద మనం కూడా వెళ్ళి చూసి వచ్చే అదే చూపించుకుని వచ్చేద్దాం. అది నా బ్యాగ్లో ఉన్నాయి చూడండి ట్యాబ్లెట్లు.
పద పద.
కూలింగ్కి చల్లగా అయిపోతాయి కదా.
పర్వాలేదు లమ్లక్కే, మళ్ళీ జా జనాలు వచ్చారనుకో లేట్ అయిపోయింది మనకి టైం
ఏమో
సరే అయితే వెళ్ళి చూపించుకొని రండి.
చాలా. ఉమ్. అక్కడ నా బ్యాగ్ ఉంది ఇవ్వం లక్కే.
ఇక్కడ
బాబాయ్ ఎక్కడ పెట్టి? ఇక్కడ ఉంది చూడు బాబాయ్, బాబాయ్ ఇక్కడ పెట్టి.
ఇంగో.
అది కవర్ కింద. ఏంటి అందులో మెడిసిన్ ఉన్నాయి తీయి. ఈసీజీ మెడిసిన్
చాలు ఇక పదలే. ఇదిగో దాని దానిమ్మకాయ గింజలు, మిరపకాయలు, చలిమిడే,
తీయి. చెప్పు నా
బొప్పాసికాయలు.
పిల్లలు చేస్తూనే ఉన్నారు.
బాగున్నాయా?
ఆ, ఇటు నుంచి
చూడు అది బాగా చూడు, చూడు అది కాయ చూడు ఒకసారి. అది
పద
ఆ కాయ చూడు బాగుందా?
అది నలిగింది అంతే, ఇలాగా నలిగింది. ఏమనలే పద.
నలిగితే అది మచ్చ పడిపోద్ది అక్కడ.
మరి ఏం చేస్తాం?
అంత రేటు పెట్టుకున్నప్పుడు మనం ఇంకా ఏం చేస్తాం ఏంటండి? పెళ్ళాల మీద అరమ్మంటే అరుస్తారు. ముంగిట పడతాయి మాటలు.
ఏంటన్నా ఏం హాయ్ బిన్ను. ఆహా, ఏంటి సునీత్ గారు చెప్పాడా? బిన్ను ఓకే, బాగుంది, క్యూట్గా ఉంది.
లేడీయా జెంటా?
అంటే
తీసుకున్నాడు
తీసుకున్నామా? తిన్ పాలు తాలూకు.
నువ్వు తింటావా? ఇదిగో తమ్ముడు ఆఫర్ ఇచ్చాడు నీకు.
ఆహా.
అక్క పాల తాలూకులు అడిగింది. ఇందాక మన ఇంటికి వెళ్ళి తినాలి. అమ్మా ఓకే, thank you నాన్న. అమ్మా ఇది మొద్దులు అమ్ముతారు లేకుంటే చెట్టు కొట్టారా? చెప్పు బిన్నుగాడి బాయ్ చెప్పావా?
కిన్నునా బిన్నునా?
బిన్ను బిన్ను బి బి ఏదమ్మా
బిన్ను
ఇప్పుడు ఎవరో ఏడు ఎక్కడికి వెళ్ళాడు?
పిలుస్తుందా? ఫస్ట్ ఆంజనేయ పులికి దా కొంచెం స్వీట్ ఏమవుతుందిగా,
ఏ ఏమో కొంచెం కొంచెమే
ఇంటి పెట్టండి చిన్నగా.
ఎందుకంటే మళ్ళీ తర్వాత దా దా
కుర్రోడికి మరి అసలే. ఓకే, అందరికీ తల ఒక మొక్క మొక్క పెట్టాలా ఇప్పుడు?
నీకేరా
మాకేనా?
మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా పెట్టండి.
దా దా
బాగా పెట్టకపోయినా పర్లేదులే.
ఓకే.
పట్టుకో అమ్మా రమ్మ తీసుకో.
చెప్.
ఏదో చెప్పాలంటే చెప్పు.
ఆ ఎవరింటికి వచ్చావు?
ఎవరింటి ఫ్రెండ్ ఇంటికి వచ్చాడు, మరి స్వీట్ పెట్టాడు,
ఆ.
ఇదిగో తీసుకో.
మరి అన్నీ చేశాడు.
నాకు వద్దులేరా
ఒక స్వీట్ ముక్కన తినరా నువ్వన్నా?
చిన్న తీసి స్నేహితుడు దుర్గారావు గారి ఇంటికి వచ్చాను.
అబ్బో.
పెళ్ళయి ఇరవై నాలుగు ఏళ్ళు అయిన తర్వాత ఆడింటికి ఫ్యామిలీని ఇప్పుడు తేవాల్సి వచ్చింది.
ఉమ్.
తేవాల్సి వచ్చింది అది.
మ- మరి వాళ్ళ ఫ్యామిలీని ఎప్పుడు తీసుకొస్తారు మన ఇంటికి?
ఏంటి కేసరపల్లిలో కేసరపల్లిలో రోజు వచ్చి తినేవాళ్ళం మేము.
తీసుకొస్తాం.
ఆంజనేయ గారు ఎవరో నా కొడుకులారు వచ్చారు తింటున్నారా అనేవాడు.
వచ్చారా?
దారా నానా,
మల్లేశా,
అది కాదురా, దా దామ్మా,
స్వీట్ పెడతారంట అంకులు. రా.
వీడియో ఉండాలి.
వీడియో తీయట్లేదు.
ఏమో నువ్వు కనపడవు ఏంటి అందరికీ?
ఏమవుతులే నానా.
దా దా.
అయితే కలర్ మేకప్ వేద్దాం ఏంటి ఇప్పుడు?
నేనురా నేనెట్టున్నా?
నల్లగుంటే ఇప్పుడు పెయింట్ వేయమంటావా ఏంటి?
అరే నేనెట్టున్నాను రా?
ఏ పెళ్లి చూపులే ఏంటి ఏమన్నా పెళ్లి చూపులా ఇప్పుడే?
ఆంటీ తెలుసు కదా నీకు, హైదరాబాద్ లో తిరిగావుగా.
ఇదిగో మా పులికి పులి, ఆహా
ఆ.
ఏ
మా పులికి పులి.
పర్లే పర్లేదు.
దా పట్టుకో, బాక్స్ పట్టుకో, బాక్స్ పట్టుకో.
ఆ అంకుల్కి, శివ అంకుల్కి, ఆ అంకుల్కి,
ఇవి మార్నింగ్
దా
కూర్చో.
దారా రే, ఇటు కూర్చోరు నువ్వు.
నువ్వు ఇటు కూర్చో.
మంచం నువ్వు అక్కడ కూర్చుంటావా?
కాదురా, ఏ ఏంది వాళ్ళందరూ
ఆ అంకుల్కి పెట్టు. ఆ
లుంగి అసలే
అరే
అంకుల్ పెట్టు.
తెలియని సిగ్గుపడుతున్నారు.
పరుపు బాగా పెద్దదిరా,
ఏ తెలుసుగా.
పరుపా ప్రసాద్ సెట్ చేశాడు పరుపు.
నాకు వద్దురా.
ఏ ఎలా ఉంది, నచ్చిందా మల్లేశా పరుపు?
మెత్తగుందా?
అంటే తీసుకోండి.
తీసుకో,
అది మా కాదురా రే.
తీసుకోలే కొంచెం,
వద్దులే నాన్న.
మీకే అవి.
తిన్న తినండి, తినమ్మా.
తిను, ఒకటి తినండి.
ఒకటన్నా తీసుకోపోతే ఎలాగా?
ఇ- ఇప్పుడే కొనేటప్పుడు ఆల్రెడీ అక్కడ నచ్చిన స్వీట్లు తినుకొని వచ్చాము.
నువ్వు మళ్ళీ
తినేసేసారా?
అరే నానా, ఇద్దరు మా పిల్లలే.
మూత పెట్టే, అది తుమ్ము పడిద్ది మల్లేసా.
ఈడేమో మా తమ్ముడు, ఆడికి ఇద్దరు మా పిల్లలే. మా మరదలో ఈవిడి, అదిగో ఆవిడేమో మా ఆవిడి.
ఏమో ముగ్గురు చెప్పు. వాళ్ళ ఆవిడ ఆవిడ నలుగురు.
ఏమండి?
ప్రస్తుతానికి అతను
లేరో
కాదు ఏమండి, చింతల్ని కూడా మగ చేస్తావా? ఇద్దరు మగపిల్లలని చెప్తున్నావు.
ఇద్దరు పిల్లలు అన్న.
ఇద్దరు మగపిల్లలని చెప్పావు.
ఇద్దరు మగ పిల్లలు అన్నా? ఆ, సరే, ఓ మగ పిల్లడు, ఒక ఆడపిల్లడు తమ్ముడికి. అది సంగతి. కాదు.
ఏం చేశానంటే అటు పెట్టుకొని రేపు పొద్దున
జంపర్తో పెట్టావా?
ఆ, మామూలుగా
అరే నాయనా, రేపు అక్కడ అన్ని వెలిగిస్తావు.
ఆ, ఇక్కడ కాదు, ఎదర వంటగదిలో మార్చేసాను.
ఆ. మార్చేసావా?
సిస్టమ్ మారిపోయింది అక్కడ. కింద దానికి చెక్క పలకటి చేపించా.
అప్పుడు ఏం చేయాలి, దానికి రెండింటి సెంటర్ లో ఈ బోర్డు కొట్టించాలి.
సెంటర్లో
అంటే రేపు పొద్దున టీవీ వెనక్కి వెళ్ళిపోద్దిగా.
అరే
విన్నావా?
తినండి అంకులు, మళ్ళీ రారుగా పద్దాక.
ఒక్క గుద్దు
ఫిక్స్ అయిపోయాడా ఒకసారి అని.
గుద్దుతా.
నాకు వద్దురా.
అన్నట్టున్నాడు.
ఏం పెట్టారు?
అరే రారా, తగ్గించు.
చూపించి.
చింతపండు పులిహార.
చింతపండు పులిహార ఆ,
నేను
అని ఎప్పుడు ఫోన్ లో అడుగుతా ఉంటాను.
కొంచెం తగ్గించు.
అందుకని నా కోసం పల్లీలు వేసాడు, మిరపకాయ పెట్టాడు, చింతపండు పులిహార.
ఆ. ఆ. పులిహార టేస్ట్ చూసి మాకు చెప్పండి. మొత్తం అవ్వాలనే కదా.
అంజీ, ఆడు వీడియో గురించే దడుస్తున్నాడు.
ఆ, ఆ, వీడియో గురించి ఏముంది?
నాకు వద్దురా.
టేస్ట్ చేయరా మరి.
తగ్గిమంటే చూడు, తగ్గించారు.
ఆ. ఉమ్.
నెక్స్ట్ అన్నమా? అదేంట్రా ఉత్త అన్నమేంట్రా, బిర్యానీ కదా.
బిర్యానీ వండలేదు.
ఇంకో మా ఇద్దరం తింటాం.
కొంచెం, ఆ.
ఇద్దరం తింటాం, చాలు చాలు. ఇంకా ఇంకా తినమాకండి, ఇంకా చాలు.
అవసరమైతే బాక్స్ లో పెడతాం, ఇంటికి తీసుకెళ్ళి. ఉమ్. ఈ కొంచెం పులుపుకి కొంచెం సాల్ట్ పడితే కొత్త సెట్ అయిపోద్ది. ఆ, కరెక్ట్గా.
ఈ బియ్యం మనం కొనుక్కొచ్చినాయా పంటయా?
కొనుక్కొచ్చిన సీటు బాగానే ఉన్నాయా? యాభై రూపాయలు కేజీ. ఉమ్.
మళ్ళీ ఉప్పు ఎక్కువైతే కసమంటారని
అవును.
ఉమ్.
తక్కువ సరిపోయి అమ్మా కూరలో ఉప్పు.
అన్నీ సరిపోయినాయి, బాగుంది.
ఆ. నాకు మరి పీట కావాలి ప్రసాద్, లేకపోతే తినలేము, అలవాటు అయిపోయింది నాకు.
అంటే నమ్మకాలు పిండుకుంటారా?
కొంచెం నాన్న.
ఉల్లిపాయ కోయమంటారా?
ఆ, వద్దు వద్దు. ఆ, దాన్ని కొయ్యరా.
ఆ,
ఆ,
నలిపి
ఇక్కడే
ఏం లేదు, కింద రుద్దు అంతే. ఆ, అంతే.
పిల్లలు
ఉమ్. ఏంటంట?
బయలుదేరి ఫోన్ చేయండి అంటారు, వాళ్ళకి కావాల్సిన ఏవో చెప్తారు అంతే.
ఏమో చెప్తుంటారు. ఆర్డర్ ఆర్డర్ అవి మామూలేగా.
భారతీయులే.
కమలాసుందరా.
టూవా?
టూ
అదేంటి ఎప్పుడు ఎలా వస్తుంది?
వచ్చింది, తీ- ఎక్కించుకొచ్చా పెన్ డ్రైవ్.
అమ్మ, ఆ.
పెన్ డ్రైవ్ లో ఆ, దీనికి మావోడు పెట్టించాడు ప్రసాద్ వైఫై.
వైఫై ఉందా దీనికి?
నలుపు
టీవీ పడిపోద్ది.
కాదు, నీ టీవీకి వచ్చిందా?
నా టీవీకి రాదు.
స్మార్ట్ కాదా?
స్మార్టే కానీ ఏంటంటే
ఆంటీ కన్నా నమ్మకాయలు అంట ఇమ్మంటారండి.
ఆ, ఏంటి స్మార్టే కానీ దానికి వైఫై పెట్టలేదు నేను.
ఆ, ఇవ్వండి.
అంటే కేబుల్
పెట్టక్కర్లా. లోపల పాస్వర్డ్ ఓపెన్ చేస్తే చాలు.
చూసావా అంకుల్ ఏమన్నాడు?
వాళ్ళకి తెలుసు.
పాస్వర్డ్ ఓపెన్ చేయాలంట.
ఆ,
మరి అదే తెలుసుకోవాలి ఇవన్నీ టెక్నాలజీ.
నువ్వు యూట్యూబ్ లో కొట్టి టీవీలో వైఫై ఎలా పెట్టాలి అని అన్నావు అనుకో, అదే చెప్పింది.
ఆ, అది
తెలుగులో వస్తుందా?
తెలుగులోనే వచ్చింది.
వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు టీవీకి.
ఆ.
స్పీకర్ కనెక్ట్ చేస్తాను.
స్పీకర్ ఎందుకు?
బుట్ట చూసారా? ఇంతవరకు ఒక ఊపు ఊపేసిన ఈ బుట్ట వైర్లు తెచ్చుకొని ఆడవాళ్ళు చక్కగా ఇంట్లో ఈ ఉసిరికాయలలాగా చక్కగా అల్లుకునేవాళ్ళు.
అల్లుకొని
ఈ బుట్ట అయితే నేను అప్పట్లో వాడా. మీలో ఎంతమంది వాడారో లైక్ కొట్టండి, కామెంట్
లైక్ కొట్టు.
కామెంట్ చేయండి.
చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ బుట్ట నేను తీసుకెళ్ళిపోతున్నాను అనుకుంటారా? లేదు, అక్కడ పెట్టేస్తా.
ఇదిగా ఉంది ఫ్యామిలీ.
ఓ మొత్తం ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఫ్రెండ్ దుర్గారావు వాళ్ళ ఇంటికి వచ్చాం.
మొత్తం ఆ.
పలకరింపు అయిపోయింది.
ఆ.
కాకపోతే విందే పొట్ట
మల్లేసా.
మా మల్లేస చిన్నప్పుడు స్మార్ట్ గా ఉండేవాడు. ఏంటి మా పొట్ట ఇట్లా మీదకి వచ్చేలాగా స్టార్టింగ్
సేమియా.
సేమియా, చక్కగా సగ్గుబియ్యం సేమియా, తర్వాత ఎమ్మటే చింతపండు పులిహార, తర్వాత ఎమ్మటనే మళ్ళీ కోడి మాంసం వేసి అన్నం పెట్టారు.
ఆ డ్రింక్ ఆ. ఆ.
అన్నం కాదు అది బగారా అనుకుంటా.
కాదు.
ఆ, రైస్ అనా?
అన్నమే.
ఆ.
అది అయిపోయింది.
ఇది కాదు, ఇది ఇవ్వాలి.
ఏ వద్దు, వద్దు.
వీళ్ళు తాగలేదు.
తర్వాత వచ్చి మళ్ళీ చింతపండు చారు పెట్టారు.
ఉమ్.
ఇద్దరికి ఇచ్చే.
ఐటమ్స్ అన్ని
ఒకటి చాలు.
ఒకటి చాలు.
అయితే అప్పుడు ఇది ఇవ్వు.
ఇది అయిపోయింది. ఇప్పుడైతే ఇక మేము ఈ కార్యక్రమం ముగించిపోయింది, విందు అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము.
ఇది ఇంట్లో ఆ.
బాయ్
వాళ్ళకి కూడా బాయ్ చెప్పు.
Bye bye
Bye bye bye bye.
దా, రాలేదాడు?
అందరికీ హ్యాపీ. ఆర్డర్ ఇంకా తోముతానే ఉన్నాడు.
సరే దా. ఓకే నాన్న.
సరే, బాయ్.
బాగా
రమాదేవి.
ఆ, సరే. ఉంటుంది కదా ఆ ఆవులకి మేత మేత కోస్తాను.
మ్హూ.
బాబు బుజ్జి, పదహారు లక్షలు పదహారు లక్షలు ఖర్చు పెట్టారు కానీ ఇంట్లో లేదు.
అప్పుడు అది కాదు.
ఏమిటి? ఆ, ఇది ఈ మొక్క.
ఇదా?
ఉమ్, ఉమ్. అయితే లేరు ఇప్పుడు. అక్కడ వినాయకుడి గుడి అని ఊళ్ళో చెరువు ఉంది, అక్కడికి వెళ్ళిపోయారు. కలిసి రాలేదు. ఏదో రాంగ్ స్టెప్ చేశారు. ఆ, ఆటో మన తిరగబడిపోయింది అక్కడ, మనలాంటిది వాళ్ళ ఇంటి ముందు తిరగబడిపోయింది. ఆ.